Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
హాస్టల్లో జరిగే వాటి వెనక అనుమానాలు ఉన్నాయని, వాటిని ఆధారాలతో బయట పెడతామని, హాస్టల్లో ఉన్న వాళ్ళతో లింకులు పెట్టుకొని ఏమేం చేస్తున్నారో కూడా త్వరలో బయట పెడతామని, అలాంటి కుట్రలకు తెరలేపిన అధికారుల మీద కూడా క్రిమినల్ కేసులు పెట్టి ఉద్యోగం నుండి తొలగిస్తామని మంత్రి సీతక్క హెచ్చరించారు.
ఈ హాస్టళ్లలో జరిగే వాటి వెనుక కుట్రలు కూడా మేము తొందరలోనే బయట పెడతాం. ఖచ్చితంగా కొంతమంది హాస్టళ్లలో ఉండేటువంటి వాళ్లతో కూడా కొన్ని లింక్స్ పెట్టుకొని అవన్నీ ఏమేమి జరుగుతున్నాయి అవన్నీ కూడా బయటికి తీస్తాం. ఆ అధికారులు ఎవరైనా అట్లాంటి వాటి కుట్రలకు తెరలేపితే వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెడతాం, సర్వీస్ నుంచి కూడా రిమూవల్ చేస్తామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తాము. అదే చెప్తామంటున్నా కదా, ఆధారాలతో చెప్తాం చెప్తాం. అదే వెనుక రాజకీయ పార్టీ ఉంటారు, ముంగట ఎవరో ఒకరు వాళ్ళ అనుయాయులు, వాళ్ళకి సంబంధించిన మనుషులు చెప్తాం. మాకు డౌట్స్ ఉన్నాయి, మాకు డౌట్స్ ఉన్నాయి ఈ హాస్టల్స్ లలో జరిగే వాటి మీద మాకు డౌట్స్ ఉన్నాయి కాబట్టి మేము వాటితో వివరాల వివరంగా చెప్తాం.